హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో బెండకాయ ముక్కలు కట్ చేసుకున్న, కారము, ఉప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పోపు దినుసులు, నూనె, ఇంకంతే, ఏం అక్కర్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం నూనె పోసుకుందాం, సరిపడా సరిపోద్ది. ఇది నూనె వేడైన తర్వాత పోపులు వేసేసుకుందాం. దాని తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడే సరిపడా ఉప్పు వేసేసుకుందాం. దీనికి టమాటా కానీ ఉల్లిపాయ కానీ ఏమీ పెట్టట్లా ఫ్రెండ్స్, సింపుల్గా పోపు దినుసులు వేసి మనకి స్కూల్ పిల్లలకి బాక్సుల్లోకి కానీ ఆఫీసుల్లోకి కానీ ఇట్లా చేసుకుంటే కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై సింపుల్ అన్నమాట ఇది. ఇప్పుడు కాస్తంత పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం, ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్రెండ్స్, ఒకవేళ మన ఇంట్లో టమాటో అందుబాటులో లేనప్పుడు, ఆనియన్స్ కూడా లేనప్పుడు విధ విధాలుగా చేస్తాం కదా బెండకాయ, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏమీ లేనప్పుడు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. కొబ్బరి వేసి చేస్తాము. ఇప్పుడు వెల్లుల్లిపాయ, ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మగ్గిందేమో చూద్దాం. లాస్ట్లో కరివేపాకు, నేను కొన్నిటిలో ఇలా వేస్తా బాగుంటుంది అనేసి, తాలింపు లేకుండా కరివేపాకు ఇలా చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, రుచికి బాగా మంచి కమ్మన వాసన వస్తుంది అన్నమాట కరివేపాకు. ఇంక ఇందులో ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత మగ్గిందా చూద్దాం. మగ్గిపోయింది ఫ్రెండ్స్. అంతే, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది మీకు మీ పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి, ఆఫీసుల్లోకి తొందరగా వెళ్ళాలనుకున్నప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది ఇట్లా బెండకాయ ఫ్రై చేసుకుంటే. అంతే, ఫినిష్ బెండకాయ ఫ్రై. ఓకేనా friends? Like and share, subscriber, share చేసి బెల్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే కనుక చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళా వీడియోలో కలుద్దాం.